Welcome to my channel. ఈ వీడియోలో 2004, 2006, 2012 గతంలో డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మిగతా ఎగ్జామ్లలో ఆర్ఆర్బి కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఎస్ఐపిసి కావచ్చు అడిగే అవకాశం ఉంది. ఒకసారి చూద్దాం. వివిధ శరీర భాగాల నుంచి వచ్చిన రక్తంతో ప్రారంభించి క్షీరదాల హృదయంలోని 4 గదులలో రక్త ప్రసరణను సరైన క్రమంలో అమర్చండి అని అంటుంది ఇక్కడ. ఇది డిఎస్సి 2012లో వచ్చినటువంటి ప్రశ్న. కుడి కర్ణిక, కుడి జఠరిక, ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక అంటే బీడిఏసి. బీడిఏసి దీనికి ఆన్సర్ అవుతుంది. సరిగ్గా జతపరచని వాటిని గుర్తించండి అంటుంది. డిఎస్సి 2012లో వచ్చినటువంటి ప్రశ్న ఇది. సాలమండర్ 2 గదుల గుండె అని అంటుంది ఇక్కడ. కప్ప 3 గదుల గుండె, కట్ల కట్ల 3 గదుల గుండె, పావురం అసంపూర్తిగా విభజించిన 4 గదుల గుండె అంటుంది ఇక్కడ. ఇక్కడ సాలమండర్ 3, 2 కాదు 3, 3 గదుల గుండె ఉంటుంది. అందులో 2 కర్ణికలు, ఒక జఠరిక ఈ యొక్క సాలమండర్లు ఉంటుంది. కాబట్టి ఇది సరిగ్గా జతపరచనిదని చెప్పొచ్చు. ఏది? ఏ. తర్వాత పావురం. పావురం 4 గదుల గుండె. ఇది సంపూర్ణంగా 4 గదులను కలిగి ఉంటుంది ఈ పావురం. ఏడి 1. డిఎస్సి 2006లో అడిగినటువంటి ప్రశ్న, హిమోగ్లోబిన్లో ఉండేవి ఏవి? డిఎస్సి 2006లో అడిగినటువంటి ప్రశ్న ఇది. Globin iron ferroporphyrin. Globin iron porphyrin అనేది హిమోగ్లోబిన్లో ఉండడం జరుగుతుంది. 2 గదుల హృదయం గల జీవి డిఎస్సి 2004. చేప అనేది 2 గదుల హృదయం కలిగి ఉంటుంది.
కప్పలో శిరసరణి దేనిలోకి తెరుచుకుంటుంది? DSC 2004 కుడి కర్ణికలోకి తెరుచుకొని ఉంటుంది. కింది వాటిలో సరైంది, ఈ కింది వాటిలో సరైంది ఏది అని DSC 2004లో అడిగినటువంటి ప్రశ్న ఇది. పుప్పుస ధమని ఆమ్లజని సహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకుపోతుంది. కరెక్టా కాదా? ఆమ్లజని సహిత అంటుండు, రహిత కాదు సహిత అంటుండు. కాబట్టి ఇంకా కుడి జఠరిక ఆమ్లజని సహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు పంపుతుంది అని అంటుండు. ఆమ్లజని రహిత రక్తం ఎడమ కర్ణికలోకి చేరుతుంది అని అంటుండు. సరైంది ఏది ఇందులో అనంటే అన్ని శరీర భాగాల నుంచి ఆమ్లజని రహిత రక్తం కుడి కర్ణికలోకి పంపుతుంది. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అన్ని శరీర భాగాల నుంచి ఆమ్లజని రహిత రక్తం కుడి కర్ణికలోకి పంపుతుంది. రైట్, ఇది కరెక్ట్ ఆన్సర్. అండ్ మాదిరి ప్రశ్నలు చూస్తే అవే మాదిరి వేరే వేరే ఎగ్జామ్లలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాదిరి ప్రశ్నలు కూడా ఇంపార్టెంటే. బొద్దింకలో రక్తాన్ని హృదయంలోకి పంపడానికి సహాయపడేవి ఏవి? పుస్తకాకార కండరాలు. ఇక్కడ పక్షకాకార కండరాలు ఉంది. పుస్తకాకార కండరాలన్న పక్షకాకార కండరాలు సహాయంగా నిలుస్తాయి. క్రింది వాటిలో ఏ రెండు ప్రవచనాలు సరికావు అని అంటుంది ఇక్కడ. ఏ రెండు సరికావు? సరికాని కప్పలో 3 గదుల గుండె ఉంటుంది. కరెక్ట్, ఇది సరైనదే. పావురంలో 2 గదుల గుండె ఉంటుంది. 4 గదులు ఉంటాయి పావురంలో, 2 కాదు 4 ఉంటాయి. కుక్కలో 4 గదుల గుండె ఉంటుంది. కరెక్ట్. మొసలిలో 3 గదుల గుండె ఉంటుంది అని అంటుంది ఇక్కడ. ఏది ఇక్కడ కరెక్టు సరికానిది ఏది అని అంటే బీడి. పావురంలో 4 గదులుంటాయి, మొసలిలో కూడా 4 గదులుంటాయి. కానీ మూడవ గది ఒకదానితో ఒకటి కలపబడి ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. ఎందులో? ఈ మొసలిలో ఉన్నటువంటి నాలుగో గది.
మొసలిలో 4 గదులు ఉంటాయి. అదేవిధంగా పావురంలో కూడా 4 గదులు ఉంటాయి. ఇవి రెండు తప్పుగా ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఏది? బిడి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ సరికానిదంటే బిడి. ఉభయచరాల్లో మహాశిరలు కలిసి ఏర్పాటు చేసేది శిరసరణి. మహాశిరలు శిరసరణి ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థలో ఏవి ఉంటాయి? గుండె, రక్త కొఠారాలు ఉంటాయి. మెగాస్కోలెక్స్లో ఉండే పార్శ్వ హృదయాల సంఖ్య ఎన్ని అని అడుగుతుంది ఇక్కడ. ఫిఫ్త్ క్వశ్చన్, 8 జతలు. ఎన్ని? 8 జతల పార్శ్వ హృదయాల సంఖ్య 8. మిశ్రమ రక్తానికి సంబంధించి సరైన ప్రవచనం సరైనది అడుగుతుంది ఇక్కడ. ఆరవది, ఉభయచరాల జఠరికలో మిశ్రమ రక్తం ఏర్పడుతుంది. కరెక్ట్, ఇది సరైనదే. ద్విప్రసరణ రక్త ప్రసరణ వ్యవస్థ కలిగి ఉన్న జీవి ఏది క్రింది వాటిలో? కోతి అనేది ద్విప్రసరణ రక్త ప్రసరణ వ్యవస్థ కలిగి ఉన్నటువంటి జీవి. వానపాములో సిరలు నిర్వహించే పనిని నిర్వర్తించే రక్తనాళం ఏది? పృష్ఠ రక్తనాళం నిర్వహిస్తుంది. బొద్దింక రక్త ప్రసరణను స్వేచ్ఛయుత రక్త ప్రసరణ వ్యవస్థగా పిలుస్తారు. ఎందుకు? రక్తం శరీర కుహరంలో కొఠారాల్లో ప్రవహిస్తున్నందువల్ల పిలుస్తారు. క్రింది వాటిలో ఎవరు తెలిపిన ప్రవచనం సరికాదు? ఇక్కడ కొన్ని పేర్లు ఇచ్చిండ్రు. శ్రావణ్, శృతి, శ్రేయ, శ్రావ్య అని పేర్లు ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరు తెలిపిన ప్రవచనం సరికాదు అని అడుగుతుంది ఇక్కడ. ఉభయచరాల్లో ఏకవలయ రక్త ప్రసరణ ఉంటుంది అని శృతి చెప్తుంది. శృతి ఉభయచరాల్లో ఏకవలయ రక్త ప్రసరణ ఉంటుంది అని అంటుంది. కాదు, ఇక్కడ ద్వివలయ రక్త ప్రసరణ ఉంటుంది. ఇది సరికానిదిగా చెప్పవచ్చు.
చివరి ప్రశ్న, చేపల్లో ఏకవలయ రక్త ప్రసరణకు కారణం ఏంది? మొప్పల నుంచి రక్తం నేరుగా శరీర భాగాలకు వెళ్ళడం వల్ల ఏకవలయ రక్త ప్రసరణం జరుగుతుంది. ఇక్కడ ఉభయచరాలంటే ఇవి భూమిపైన ఉంటాయి, నీటిలో ఉంటాయి కాబట్టి ఉభయచరాల్లో ఏకవలయ ఉండదు, ద్వివలయ ఉంటుంది. దీనికి దీనికి తేడా గమనించాలి మీరు. మొప్పల నుంచి డైరెక్ట్గా నేరుగా శరీర భాగాలకు వెళ్ళడం ద్వారానే ఇక్కడ ఏకవలయ అనడం జరుగుతుంది చేపలకు. ఇక్కడ ఉభయచరాలు మాత్రం ద్వివలయ రక్త ప్రసరణ కలిగి ఉంటుంది. ఇదండి ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు, అదేవిధంగా మాదిరి ప్రశ్నలు చాలా ముఖ్యమైనటువంటి అన్ని ఎగ్జామ్లలో వస్తాయి బయోసైన్స్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.